ఈరోజు అయితే ఎండు చేపలు గోంగూర అయితే వండుకుంటున్నామండి. ఇప్పుడైతే ఇవన్నీ కోసేసుకుందామండి. ఇవ్వండి ఎండు చేపలు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇవి ఎండు చేపలు వీటిలో కొంచెం ముందుగానే కడుక్కుందాం అనమాట. ఇప్పుడైతే దాకా అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం అనమాట. నూనె అయితే కాగిపోయింది అనమాట. నూనె అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఎండు చేప ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఎండు చేపలు అయితే వేగిపోయినాయి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాం. ఇవన్నీ మగ్గిపోతాయి అని చెప్పి కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను అనమాట. టమాటాలు కూడా వేసేస్తున్నాను. వీటి మూత వేసి కొద్దిసేపు అయితే మగ్గించుకుందాం.
తీసుకొచ్చి తడవకుండా ఇటు పెట్టుకుంటున్నారు వాళ్ళు.
ఖర్చు ఎందుకు డబ్బులు రావు.
ఇదిగోండి ఉల్లిపాయలు రెడీ అయిపోయింది. దీంట్లో ఉప్పు వేసాం కదండి, కారం పసుపు కూడా వేసేద్దాం, మగ్గిపోయింది. మిల్ మేకర్ అయితే ఓ 10 నిమిషాల ముందు అయితే నానబెట్టేసుకున్నాను అనమాట, కూర వండుకోవడానికి ఓ 10 నిమిషాల ముందు. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. ఇంకా 4 రోజులు పోతే సొరకాయలు వచ్చేస్తాయి కదా మామయ్య. చూసావా పిందెలయ్యి వచ్చినాయి, చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే గోంగూర అయితే వేసేసుకున్నాం. మూత పెట్టుకుని కొద్దిసేపు అయితే మగ్గి. ఇదిగోండి మిల్ మేకరు గోంగూర ఎండు చేపల కూర అయితే రెడీ అయిపోయింది. కూర అయితే టేస్ట్ సూపర్గా ఉంది. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.